Audio Jungle.
Hi అండి, నమస్తే. ఈరోజు వీడియోలో టమాటా కొబ్బరి చట్నీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ చట్నీ ఇడ్లీ, దోశలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ చట్నీని ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులోకి 1-2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోండి. గ్యాస్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ పోపుల్ని మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని వేసుకోండి. ఇక్కడ నేను 3 ఎండుమిర్చి వరకు వేసుకున్నాను. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఈ పప్పులన్నిటినీ ఇలా మిక్సీ పట్టుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అదే ప్యాన్లోకి చిన్నవైతే 3 టమాటాలని, పెద్దవైతే 2 టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ కారానికి తగినట్టుగా 5 నుంచి 6 పచ్చిమిర్చిని వరకు కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని అయితే వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని టమాటాని మెత్తగా మగ్గించుకోవాలి. ఈ టమాటా మగ్గుతున్నప్పుడే ఇందులోకి కొత్తిమీరను వేసుకోండి. కొత్తిమీర మరీ ఎక్కువగా కూడా వేగాల్సిన అవసరం లేదండి. కొత్తిమీర కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్నట్టు టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర బాగా మగ్గిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత వాటర్ని కూడా వేసుకుని ఇక్కడ చూపించిన విధంగా మిక్సీ పట్టుకుని అయితే రెడీ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని బౌల్లోకి అయితే సెపరేట్ చేసేసుకుని ఇందులోకి పోపునైతే వేసుకోవాలి. మీరు కావాలంటే ఇలానే తీసుకోవచ్చు, లేదా పోపు వేసుకుని కూడా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీ అయిన tomato kobbari chutney రెడీ అయ్యింది. ఈ చట్నీని దోశ, ఇడ్లీ ఇలా ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్కి అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.